Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మెయిన్ బజార్ నందు మంగళవారం ఉదయం గల ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు తీసుకున్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్. తదుపరి దర్శి నగర పంచాయతీ యొక్క వ్యర్థ పదార్థాలు తగ్గించే వాహనాన్ని దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి నేత డాక్టర్ లక్ష్మితో పాటు దర్శి municipal chairman Narapusetti Pichaiah, Darsi municipal commissioner Mahesh, municipal అధికారులతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ దర్శిని సుందరంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం, మన దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనపై ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని డాక్టర్ లక్ష్మి స్పష్టం చేశారు. ఆనాడు ఎన్నికల ప్రచారంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దర్శి అభివృద్ధికి ఇచ్చిన హామీల అమలుకు దర్శి ప్రజలకు నేను జవాబుదారీగా ఉండి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా దర్శి పట్టణ గ్రామాల ప్రజలకు త్రాగునీరు అందించడం, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం, డ్రైన్లు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా ముందుకు వెళ్దామన్నారు. మన ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం సహకారంతో మన ప్రభుత్వం యాభై రోజుల్లో అనేక అద్భుతాలు సృష్టించామన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.